ఓకే. జనరల్‌గా మరి కడుపులో నొప్పి అని అన్నారు, పిత్త సమస్యలు అని అన్నారు. కడుపు నొప్పి కూడా పిత్త సమస్యకి రిలేటెడా?
అవునండి.
ఓకే. హ్మ్.
అయితే అది ఎలా ఉంటుంది అనేసి అంటే, ఇప్పుడు మనం భోజనం చేస్తున్నాము.
హ్మ్.
అయితే భోజనం లోపల కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు పాటించినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే శరీరం లోపల పిత్తం పెరగడము తగ్గడం అంటే యాసిడ్స్ అన్నట్టు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
శరీరంలో యాసిడ్స్ మనం ఎప్పుడైతే మనం పిత్తం అనేసి అనడానికన్నా నేను ఇంగ్లీష్లో అందరికి అర్థమవుతుంది కాబట్టి యాసిడ్స్, ఈ మధ్యలో యాసిడ్స్ అంటే అర్థం చేసుకుంటారు కాబట్టి యాసిడ్స్.
హ్మ్.
సో యాసిడ్స్ ఎక్కువ తక్కువ అయినాయి అనుకోండి మనకు, అప్పుడు ఏం చేస్తాం మనము, శరీరాన్ని బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ కాలంలో ఏం చేస్తున్నాం మనము, ఆ యొక్క యాసిడ్ని కంట్రోల్ చేయడానికి ఆల్కలైన్ యూజ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
పిహెచ్ స్కేల్ ఉంటుంది, మీకు బిలో 5కి వచ్చేసారనుకోండి యాసిడిక్, పైకి వెళ్ళిపోతే ఆల్కలైన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో శరీరం యొక్క పిహెచ్ లెవెల్స్ ఎంత ఉందో మనకు అర్థమైపోతూ ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే పేషెంట్ రోగి ఉన్నారో వారిని రోగి కూడా అనడం తప్పు అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే బాడీ యొక్క సరిగా తన తీరు లోపల ప్రాబ్లం వచ్చింది, ఆర్గన్స్ సరిగా పనిచేయకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
సో మనం దాన్ని రోగి కూడా అనలేము. ఏవైతే బయట నుంచి వచ్చే క్రిముల ద్వారా వస్తే దాన్ని మనం రోగంగా పరిగణిస్తాం కదండి.
హ్మ్.
సో బాడీ అబ్నార్మల్ పరిస్థితికి వెళ్ళిపోతుంది అన్నట్టు, సరిగా దాని పనితీరు పనిచేస్తలేదు కాబట్టి.
ఓకే.
సో ఇప్పుడు మేము చెప్పేది ఏంటి అనేసి అంటే, శరీరంలో పిత్త సమస్య వచ్చింది, మనకు ఇబ్బంది అవుతుంది, దానివల్ల ఏంటిది అనేసి అంటే తినే ఆహార పదార్థాలు లైఫ్ స్టైల్కి వస్తుంది ఇక మళ్ళీ ఆ లైఫ్ స్టైల్ లోపల మార్పులు తేవాల్సి వస్తుంది వీళ్ళకు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే అండి. కాలర్ ఉన్నారు. కాలర్‌తో మాట్లాడదామండి. హలో!
హలో అమ్మ.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది కొండాపురం అమ్మ. మాది సులోచనమ్మ.
ఓకే అండి.
నేను
ఏం పేరండి?
సులోచన.
సులోచన గారు. ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
సర్ది తుమ్ములు ఎక్కువ తుమ్ములు వస్తుంటాయమ్మా రోజు.
ఓకే.
ముఖం కడుక్కుంటే అయిపోయా తుమ్ములు.
ఓకే. ఎప్పటి నుంచి అండి ఇలాగా?
ఒక 4 ఏండ్లు అట్లా ఒకటే టాబ్లెట్లు టాబ్లెట్లు వాడతాడు.
అవునా?
ఓకే.
అయితే మీ ఏజ్ ఎంతమ్మా?
మా ఆయన సార్, నాకు కాదు.
అచ్చా, మీ ఆయనకా?
నేను
మీ ఆయన ఏజ్ ఎంత?
మా ఆయన ఏజ్ 75, 74 అట్లా ఉంటాయి సార్.
అయితే ప్రొద్దున తుమ్ములు వస్తున్నాయా, మధ్యాహ్నం వస్తున్నాయా, రాత్రి వస్తున్నాయా?
పొద్దున ముఖం కడుక్కున్న దానివే ఎంతసేపు తుమ్ముతాడు.
ఓకే, అయితే ముక్కుల వెంట్రుకలు ఏమైనా పెరిగినాయా ఒకసారి ఫస్ట్ చెక్ చేసుకోండి. ముక్కుల వెంట్రుకలు పెరిగినా కానీ కొందరికి కుచ్చుకొని తుమ్ములు వస్తూ ఉంటాయి, కొందరికి దుమ్ము వల్ల వస్తూ ఉంటుంది, కొందరికి అతి చలువ వల్ల వస్తుంది. అయితే వాళ్ళు ఏ కేటగిరీలో ఉన్నారో ఒకసారి నాడి చూసి ఒకసారి పరీక్షిస్తే వారికి తెలుస్తుంది. అలా ఓకేనమ్మా?
అట్లనా సార్?